నమస్తే పెద్దయినా, నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ముగ్గురు పోటీ పడుతున్నారు, అటు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, అటు పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు గారు. ఎట్లా ఉంటుంది రాజకీయం?
జగన్మోహన్ రెడ్డికే బాగుంటుందండి.
ఉమ్,
ఒక వ్యక్తిని ముగ్గురు కొట్టాలంటే వాళ్ళకి భయం పట్టుకుందండి.
ఉమ్, ఉమ్,
అందుకే ముగ్గురు కలిపి కొడదామని ఇంకా ధైర్యం సరిపోవట్లేదు.
ఉమ్,
చాలా బాగుంటుందండి జగన్ గారికి ఈసారి ఇంకా బాగుంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదండి.
ఎందుకని అంటే ఆయన 14 సంవత్సరాలు ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎన్ని పథకాలు ఇచ్చాడండి,
ఉమ్,
ఆయన ఎన్ని సంవత్సరాల తర్వాత సర్వీస్ చేసిన చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలకి ఏది సరిపోదండి.
ఉమ్, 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 ఉమ్,
ఎన్ని పథకాలు పెట్టాడండి, ఎలాగ చేశాడండి.
ఉమ్,
చంటి పిల్లల కాడి నుంచి ముసలోళ్ళ దాకా హాస్పిటల్ అంటే ఫ్రీ, ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేసినాడంటే ఎంత అండి అది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకసారి అన్నీ ఆ జనాలకు తెలియదేటండి, అన్నీ ఆలోచించుకొని చేస్తారండి.
ఉమ్,
పక్కగా 175 సీట్లు వస్తాయండి.
ఉమ్.
అదండి.
మరి ఎంతకన్నా ఎక్కువ హామీలు ఇస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎన్ని ఇచ్చినా అది అంతవరకేనండి, అది చెయ్యరు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకుముందు చూశారు కదండి జనాలు, ఏయో ఇస్తామన్నారు, డ్వాక్రా మాఫీ అన్నాడు, తర్వాత ఈ రైతులకి రుణమాఫీ అన్నాడు.
ఉమ్,
ఏయండి ఎక్కడిచ్చాడండి?
ఉమ్,
మరి అవన్నీ జనాలకు తెలియదేటండి. ఈయన చెప్పకుండానే చేసిపోతున్నాడండి.
ఉమ్.
అవి తెలిస్తే కదండి జనాలకి.
ఓకే.
అదండి.
ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ అయినా సక్సెస్ అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు?
అయ్యారండి,
మరి తిరగలేదంటారా?
తిరగలేదండి పక్కన.